ఏమైంది అలా మాట్లాడుతున్నావు?
అన్నయ్య, నేను ఒకళ్ళ దగ్గర ఐదు లక్షలు అప్పు తీసుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చామని అడిగేస్తున్నారు. నాకేం చేయాలో తెలియట్లేదు అన్నయ్య, చచ్చిపోవాలనిపిస్తుంది.
పిచ్చి పిచ్చి మాటలు ఆడుకో, నేను ఉన్నాను కదా. అప్పెంత?
ఐదు లక్షలు అన్నయ్య.
నువ్వేం బాధపడకరా, ఆ డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను.
ఏమండి, ఏంటండి అంత డబ్బులు మీరెలా అరేంజ్ చేస్తారు?
ఇంటి డాక్యుమెంట్స్ తనఖా పెడతాను.
ఇప్పటికే మనకు చాలా అప్పులున్నాయండి, ఇప్పుడు మళ్ళీ ఇదేంటండి?
నువ్వేం చెప్పాలనుకున్నావు డైరెక్ట్గా చెప్పు.
మీ తమ్ముడు చాలా అప్పుల్లో ఉన్నాడు, ఇప్పుడు మనం ఈ డబ్బులు ఇచ్చినా తీర్చే స్తోమత అతనికి లేదండి.
వాడు తీరుస్తాడని నాకు నమ్మకం ఉంది.
అది కాదండి,
ఏంటి నువ్వు మా అన్నదమ్ములను విడదీయాలని చూస్తున్నావా?
అలా అనట్లేదు.
మరి ఏదో నోరు మూసుకుని ఇంట్లోకి వెళ్ళు. ఇవ్వరా డబ్బులు.
చాలా thanks అన్నయ్య.
చూడు తమ్ముడు, ఇంటి డాక్యుమెంట్స్ తాకట్టు పెడితే ఇచ్చాను, టైంకి ఇంట్రెస్ట్ పే ఇచ్చారు, లేకపోతే వాళ్ళు ఇంటికి తాళం వేసేస్తారు.
నువ్వు టెన్షన్ పడకనే, టైంకి ఇచ్చేస్తాను ఇంట్రెస్ట్. వెళ్తానన్నయ్య.
తమ్ముడు డబ్బులు తీసుకున్న ఆరు నెలలు అవుతుందిరా, వాళ్ళు ఇంట్రెస్ట్ పే చేయలేదని గోల పెడుతున్నారా.
నేను మూడు నాలుగు రోజులు చూసుకుని ఇచ్చేస్తానన్నయ్య.
సరేరా. తమ్ముడు డబ్బులు తీసుకున్న సంవత్సరం అవుతుందిరా, ఇప్పుడు ఒక నెల ఇంట్రెస్ట్ పే చేయలేదని అసలు అడిగేస్తున్నారా, ఇవ్వకపోతే ఇంటికి తాళం వేసేస్తారు అంటున్నారా.
ఎందుకని పచ్చాలు ఫోన్ చేస్తే నాతో ఇచ్చేస్తానని చెప్పాను కదా.
అలా కాదురా తమ్ముడు,
అయినా అయిన వాళ్ళ దగ్గర అప్పు చేయడం నాది బుద్ధి తక్కువ, చెత్తలాగా తినేస్తారు.
ఏమండి, ముందు వెనక ఆలోచించకుండా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చేశారు.
నేనేం చేస్తున్నా నాకు తెలుసు.
ఏమైనా తేడా జరిగిందంటే మన ముగ్గురు రోడ్డు మీకు వచ్చేస్తామండి. మన బాబు భవిష్యత్తు గురించి ఆలోచించారా?
మీ ఇద్దరికి ఏం జరగకుండా నేను చూసుకుంటాను కదా.
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకం.